Hi friends, welcome to Sony creations. ఇవాళ day-25 class వచ్చేసి Frock స్టిచ్చింగ్. నిన్న కటింగ్ చూపించాను కదండి, ఇవాళ వచ్చేసి స్టిచ్చింగ్ ఎలా కుట్టాలన్నది చూపిస్తాను. 2 పార్ట్స్గా డివైడ్ చేశాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను. నిన్న కటింగ్ చేసుకున్నాం కదా, అదే క్లాత్ని ఇప్పుడు ఇలా నేనైతే ఫోల్డ్ చేస్తున్నాను హ్యాండ్కి. మీరు పట్టీలా కావాలనుకుంటే మెడ పట్టీకి మనం ఎలా వేస్తామో అలాగే వేసేయచ్చు. ఒక్కసారి గమనించండి, ఒక ఫోల్డ్, సెకండ్ ఫోల్డ్ ఇలాగా. ఇలా హ్యాండ్స్కి చంక భాగంలో హ్యాండ్స్ వేయట్లేదు, నేను స్లీవ్స్ వదిలేస్తున్నాను. బాగా అబ్జర్వ్ చేయండి నేను చెప్తే మాటల్ని. స్లీవ్స్ వదిలేస్తాను, దానికోసం వచ్చేసి ఫోల్డ్ చేస్తున్నాను అన్నమాట. ఓకేనా, అర్థమైందా? నెక్స్ట్ ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే. హ్యాండ్ని ఇలా చిన్న లైట్గా ఫోల్డ్ చేసి ఇలా తిప్పేసేయండి. ఇలా చుట్టూ తిప్పుకుంటూ ఫోల్డ్ చేసేసేయండి, అంతే. ఇది రాంగ్ సైడ్ కుట్టుకోవాలి ఈ స్టిచ్ అన్నది. నేను నెక్ కూడా సేమ్ అలాగే ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. కన్ఫ్యూజ్ అవ్వద్దండి, ఒక్కసారి గమనిస్తే కనుక వీడియో క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఇలా రౌండ్గా తిప్పుకుంటూ స్టిచ్ చేసేసేయండి. ఒక లైట్ సన్నని ఫోల్డింగ్ పెట్టేసి 2 ఫోల్డ్స్, 1 ఫోల్డ్ మాత్రం చేయొద్దు, 2 ఫోల్డ్స్ పెట్టేసి ఇలా చేసేయండి. మీకు ఇబ్బందిగా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు పట్టీ వేసుకోవడానికి ట్రై చేయండి. హ్యాండ్స్కి కానివ్వండి, ఆర్మ్ రౌండ్స్కి కానివ్వండి, పట్టీ వేసుకోండి. రౌండ్ నెక్కి పట్టీ మనం క్రాస్ పీసెస్ ఎలా తీసుకొని వేస్తామో యాజ్ టీజ్ 2 సైడ్స్ పట్టీ వేసేయండి. మీకు ఇబ్బంది లేదంటే ఇలా కూడా చేసేయచ్చు. ఇది కూడా ఒక ప్రాక్టీస్, ఏం పర్లేదు. ఓకేనా? నేను front part, back part 2 parts కుట్టేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ కుడుతున్నాను. నేను రెండింటికి ఒకే నెక్ పెట్టాను, నేను చూపించాను కదా. ఇప్పుడు కుట్టేసిన తర్వాత ఆ పార్ట్ని ఈ పార్ట్ని రైట్ సైడ్ ఒకే చోటు ఉండేటట్టు పెట్టుకొని రాంగ్ సైడ్ మన వైపు కింది వైపు ఉండేటట్టు పెట్టుకోవాలి. అర్థమైందా? స్టిచ్ అన్నది ఎప్పుడు కూడా రాంగ్ సైడ్ మాత్రమే పడాలి. ఇది మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఒక హాఫ్ ఇంచ్ ఎడ్జ్ వదిలేసి కుట్టేసేయండి.
ఆ షోల్డర్, ఈ షోల్డర్, రెండు షోల్డర్స్ ఒక 2 స్టిచెస్ వేసేయండి. స్టార్టింగ్ ఎండింగ్ ఒక రఫ్ స్టిచ్ వేసేసి ఒక హాఫ్ ఇంచ్ ఉంచేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయండి షోల్డర్ దగ్గర. నెక్స్ట్ ఇది వచ్చేసి పైన పార్ట్, ఇది అయిపోయింది. మీరు క్లాత్ తీసుకోండి. మీ దగ్గర ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్. ఫ్రిల్స్ పెట్టుకోవడానికి ఇంత అంత అనేది ఏం అవసరం లేదు. మీ దగ్గర ఎంత ఉంటే అంత తీసేసుకొని ఫస్ట్ కింద పార్ట్ వచ్చేసి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి క్లాత్ తీసుకుంటున్నాం కదా, దానికి అంచు కుట్టేసేయండి ఇలాగా. అది ఆపోజిట్లోనే కుట్టాలి, అంటే రాంగ్ సైడ్ మాత్రమే కుట్టాలి. ఓకేనా? అంచు సన్నగా ఇలా 2 ఫోల్డ్స్ చేయాలి. ఏదైనా సరే 2 ఫోల్డ్స్ చేసి కుట్టాలి, లేకపోతే దారం పోగులు వచ్చేస్తాయి బయటికి. ఇలా ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని ఇలా సపరేట్ సపరేట్గా స్టిచ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టిచ్ చేసింది రైట్ సైడ్ ఏమో టాప్ ఉండాలి, రాంగ్ సైడ్ ఏమో ఫ్రిల్స్ పెట్టే క్లాత్ ఉండాలి. అర్థం చేసుకోండి బాగా. ఇప్పుడు చేత్తో కానివ్వండి, ఆ ఫ్రిల్స్ పెట్టేది ఉంది కదా, నేను పోయినసారి వీడియోస్లో చెప్పాను ఫ్రిల్స్ పెట్టే దాంట్లో, అది కానివ్వండి, ఈ రెండింటిని ఏదైనా మీ చేత్తో అయినా దాంతో అయినా మీకు అడ్జస్ట్ చేసుకుంటూ, క్లాత్ ఎక్కువ ఉంటే ఇలా దగ్గర దగ్గర ఫ్రిల్స్, ఒకవేళ క్లాత్ తక్కువ అనిపిస్తే దూరం దూరంగా ఫ్రిల్స్ ఇలా పెట్టుకుంటూ వచ్చేసేయండి. ఫస్ట్లో కొంచెం ఎక్కువ తక్కువ అవుతాయి. క్లాత్ మనకు కూడా అంత నీట్గా పర్ఫెక్ట్గా తెలిసి ఏముండదు, క్లాత్స్ని బట్టి కదా. అందుకని ఎక్కువైనా పర్లేదు తక్కువైనా పర్లేదు, మీకున్న క్లాత్ని మీరు అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టండి. ఫ్రిల్స్ పెట్టడం అలవాటు అవ్వడానికి, చిన్న పిల్లల ఫ్రాక్స్ కుట్టడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇదే క్లాత్ని ఇంకోసారి బ్యాక్ సైడ్ ఒకటి ఫ్రంట్ పార్ట్కి ఒకటి బ్యాక్ పార్ట్కి సేమ్ యాజ్ అలాగే కుట్టేసుకుంటూ వెళ్ళండి. క్లాత్ అంతటిని ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళండి. ఎక్స్ట్రా క్లాత్ ఎంతున్నా, ఒకవేళ తక్కువ అయినా దాన్ని అడ్జస్ట్ చేసేలాగా మీరు నేర్చుకోవాలన్నమాట. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ వస్తాయి ఒక్కోసారి, మరేం పర్లేదు, ప్రాక్టీస్ చేసే కొద్దీ మనకి ఎంత క్లాత్ తీసుకోవాలనేది అలవాటు అవుతుంది. కాకపోతే ఫ్రిల్స్ అన్నీ ఒకే సైడ్ పెట్టండి. ఓకేనా? ఫ్రిల్స్ అన్నీ ఒకే సైడ్ వచ్చేలా పెట్టండి, ఒకటి ఇటు ఒకటి ఆపోజిట్ మాత్రం ఉండకూడదు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిస్తుందో. ఇప్పుడు జాయిన్ చేసుకుందాము ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని. నేను కింద నుంచే జాయిన్ చేస్తున్నాను. Frock ఎండింగ్లో ఒక పట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా ఫస్ట్లో ఒక రఫ్ స్టిచ్ వేసుకొని రెండు క్లాత్స్ని సమానంగా పట్టేసి, ఇప్పుడు ఈ మనం ఫ్రిల్స్ పెట్టాం కదా, అవి రెండు ఒకేలా ఉండాలి. కొంచెం అటు ఇటు అయినా కూడా ఒక క్లాత్ని సేమ్ అలాగే ఉంచండి. ఎక్స్ట్రా అయింది కదా అక్కడ ఈక్వల్ చేద్దాం అనుకుంటే ఇక్కడ షేప్ తగ్గుతుంది.
ఇలాగా. మళ్ళీ దాని పక్కనే ఇంకో హాఫ్ ఇంచ్ దాంతో ఇంకో స్టిచ్ పైన ఆర్మ్ రౌండ్ దాకా ఇలా స్టిచ్ చేసేసేయాలి. ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే కొంచెం అది కట్ చేసేసేయాలి. మరీ ఎక్కువ కట్ చేసేయకండి, ఖర్చుల కోసం ఉండదు. కొంచెం హెచ్చు తగ్గులుగా ఉన్న క్లాత్ని మాత్రమే కట్ చేయండి, అంతే. మళ్ళీ ఇటు సైడ్ కూడా 2 సైడ్స్ జాయింట్స్ వేసుకోండి. Frock మనం కుట్టాం కదా, front part back part separate సపరేట్గా లేకుండా జాయింట్ వేయాలి ఇలాగా. మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేసుకోండి. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ని, దారాల్ని మీ దగ్గర టైం ఉంటే మీరు తీసుకున్న దారాల్ని కట్ చేయండి, అదే నీట్ ఫినిషింగ్ వస్తుంది. మీకు కావాలంటే ఇంతకన్నా చిన్నగానైనా కుట్టుకొని మీ రికార్డ్స్ బుక్స్లో పెట్టుకోవచ్చు. అదే బుక్ పెట్టమని చెప్పాను కదా, దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. సారీ, ఈ మధ్య నేను బుక్స్ చెప్పలేకపోతున్నాను క్లాసెస్. అది నాకైతే పిల్లలతో అసలు టైం ఉండట్లేదు, అందుకని జస్ట్ చెప్తున్నాను కదలే అనుకున్నాను. ఇదైతే మా అమ్మాయికి అసలు కరెక్ట్గా సరిపోయింది. మా పాపకి 2.5 ఇయర్, అసలు బాగా సరిపోయింది ఆ అమ్మాయికి. నేను అనుకోకుండా కుట్టాను కానీ కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, వెనక్కి తిరిగి చూపించమంటే చూపిస్తుంది. Okay guys, thanks for watching. ఇలాగే సపోర్ట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you all. Bye bye.